ఒక కుటుంబం ఉన్నది, ఒక కుటుంబము, ఒక గ్రామము, అది బేతనియ గ్రామం. ఏ గ్రామం అంట? బేతనియ గ్రామం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఉంటది. ఈ గ్రామం పేరు ఏం పేరు? ఈ గ్రామం పేరు ఏం పేరు? ఈలపల్లి గ్రామం కదా. మన గ్రామం మాదిరిగానే బైబిల్లో కూడా ఒక గ్రామం ఉంది, ఒక ఊరు ఉంది. ఆ ఊరు పేరు ఏంటంటే బేతనియ. ఏ పేరన్నా? బేతనియ, రైట్. ఈ బేతనియ గ్రామంలో ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబము ఏ కుటుంబం అంటే మరియా, మార్తా, లాజరు. ఎవరి కుటుంబం అంట? మరియా, మార్తా, లాజరు. ఒక తమ్ముడు, ఆ తమ్ముడికి ఇద్దరు అక్కలు, అంతే. వాళ్ళ తల్లిదండ్రులు లేరు ఉన్నట్టు బైబిల్లో రాయబడింది. ఆ కుటుంబంలో ఎవరున్నారంటే ఒక తమ్ముడు, తర్వాత ఆ తమ్ముడికి ఇద్దరు అక్కలు ఉన్నారు. ఈ ముగ్గురు మాత్రమే ఆ కుటుంబంలో ఉంటున్నారు. అయితే యేసు ప్రభు ఏం చేస్తారంటే, యెరూషలేము అనేటువంటి ఆ పట్టణానికి, యెరూషలేము ఆ పట్టణానికి పోవాలంటే ఈ బేతనియ గ్రామం గుండా వెళ్తూ రావాలి. ఈ గ్రామం దాటే పోవాలి. ఎప్పుడైతే యెరూషలేము పట్టణానికి ఎప్పుడైతే యేసు ప్రభు పోతాడో ఆ గ్రామం గుండా పోవాలి. ఆ గ్రామానికి పోయినప్పుడల్లా యేసు ప్రభు ఎవరింటికి పోయేవాడంటే మరియా, మార్తా, లాజరు వాళ్ళ ఇంటికి పోయేవాడు. చెప్పండి, ఎవరింటికి పోయేవాడు? మరియా, మార్తా, లాజరు వాళ్ళ కుటుంబానికి పోయేవాడు ఎక్కువ. ఇప్పుడు ఆ బేతనియ గ్రామంలో చాలా కుటుంబాలు ఉంటాయి. ఉంటాయా ఉంటాయా? యేసు ప్రభు అందరింటికి ఎందుకు పోలే చెప్పండి? ఆ గ్రామంలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఇప్పుడు మీ ఈలపల్లి గ్రామంలో చాలా కుటుంబాలు ఉన్నాయి, అవునా కదా? మరి మీరెందుకు వస్తున్నారు మందిరానికి? మేము మీ ఇంటికి ఎందుకు పోతున్నాం అంటే మీరు దేవుణ్ణి నమ్ముకున్నారు కాబట్టి, దేవుడు అంటే మీకు ఇష్టం కాబట్టి మీ దగ్గరికి వస్తున్నాం, అవునా కదా? ఇష్టం లేని వాళ్ళ దగ్గరికి పోతామా మేము? ఒకవేళ పోయినాం అనుకో, వాళ్ళు ఏం చేస్తారు? మా ఇంటికి రావద్దు అని అంటారు, అవునా కదా? అయితే ఈ బేతనియ గ్రామంలో యేసుక్రీస్తు ప్రభువుని ఎక్కువగా ప్రేమించిన కుటుంబము ఈ మరియా, మార్తా, లాజరు వాళ్ళ. మీకు అర్థం కావడానికి చెప్తున్నా అంతే. ఆ ఇంటికి పోయినప్పుడల్లా ఏం చేసేవాడంటే యేసు ప్రభు ఇంటికి పోయి దేవుని వాక్యం చెప్పేవాడు. ఈ పరలోక విషయాలు, దేవుని సంబంధమైన విషయాలు, అనేక విషయాలు కూర్చుని కూర్చొని చెప్పేవాడు. మరియా, మార్తా, లాజరు ఆ ఇంట్లో ఉంటారు. ఎప్పుడైతే యేసు ప్రభు ఆ ఇంటికి వస్తున్నాడని తెలుసుకొని ఈ లాజరు చిన్నోడు ఉన్నాడు, తమ్ముడు ఉన్నాడు కదా, ఆయన పారిపోతున్నాడంట వాక్యం వినకుండా. ఇప్పుడు ఆ ఇంటికి రెండు డోర్లు ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ డోర్ ఉంది కదా చర్చికి, ఇక్కడ ఒక డోర్ ఉంది అన్నమాట, చిన్న డోర్ వాళ్ళ ఇంటికి. యేసు ప్రభు ఆ అటు నుంచి వస్తున్నాడు, ఆ రోడ్డు మీద నుంచి ఆ రోడ్డు మీద నుంచి వస్తున్నాడని తెలుసుకొని ఈ చిన్న తమ్ముడు లాజరు ఏం చేసేవాడంటే ఇగో ఈ చిన్న డోర్ నుంచి వెళ్ళిపోయేవాడట. అంటే దేవుని యొక్క వాక్యం ఆయనకి ఇష్టం ఉండేది కాదు. అయితే యేసు ప్రభు ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఇద్దరు అక్కలకు వాక్యం చెప్పేవాడట. ఇట్లా చెప్పిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏం జరిగిందంటే ఆ తమ్ముడు లాజరు ఆయన చనిపోయినాడు. ఏం చేసిండు? చనిపోయినాడు ఆయన. చూడండి యోహాను సువార్త 14 11వ అధ్యాయం. మీకు అర్థం కాదని చెప్తున్నా నేను. చూడండి 2, 3 వచనాలు చదువుదాం. 11వ అధ్యాయము 2, 3.
ఈ లాజరు ప్రభువునకు అత్తరు పూసి తల వెంట్రుకలతో ఆయన పాదములను తుడిచిన మరియా యొక్క సోదరుడు.
ఈ లాజరు ప్రభునకు అత్తరు పూసి సహోదరుడు.
అతని అక్క చెల్లెండ్రు, ప్రభువా, ఇదిగో నువ్వు ప్రేమించుచున్నవాడు రోగై ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానం పంపిరి.
చాలండి. ఇప్పుడు ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. ఒక తమ్ముడు, ఇద్దరు అక్కలు ఉన్నారు. మనకు అర్థం కాదు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లలు. ప్రతిరోజు కూడా అంటే ఆ ఊరికి వచ్చినప్పుడల్లా ఇంటికి పోయి వాక్యం చెప్పేవాడు. ఈ మార్తమ్మ ఏం చేసేదంటే, ఏం పేరు? ఒక ఆమె పేరు ఏం పేరంట? మార్త. ఇంకో ఆమె పేరు ఏం పేరు అంటే మరియా. ఏం పేరు? మరియమ్మ. యేసు ప్రభు తల్లి కాదు కానీ ఈ పేరు మార్తమ్మ ఒక ఆమె పేరు, మరియమ్మ ఒక ఆమె పేరు. ఈ తమ్ముని పేరు ఏం పేరేమో లాజరు. యేసు ప్రభు ఎప్పుడైతే వాళ్ళ ఇంటికి వస్తుందో వచ్చేవాడో, వచ్చినప్పుడు ఈ మార్తమ్మ ఏం చేసేదంటే యేసు ప్రభు భోజనం సిద్ధం చేసేది. ఏం చేసేది? భోజనము సిద్ధం చేసేది. ఇప్పుడు దేవుని సేవకులు మన ఇంట్లో వస్తే మనం ఏదో ఇంత ఛాయనన్నా ఏదో ఇస్తామా ఏమో, అట్లా దేవునికి భోజనం పెట్టాలి, ఆకలి ఉండి వస్తాడు అని ఈ మార్తమ్మ ఏం చేసిందంటే త్వర త్వరగా యేసు ప్రభు రావడం చూసి భోజనం వండేది, సిద్ధం చేసేది. అంటే మరియా అనేటువంటి ఆ సహోదరి ఏం చేసిందంటే యేసు ప్రభు పాదముల యొద్ద కూర్చొని దేవుడు ఏం చెప్తాడో, దేవుడు ఏం మాట్లాడతాడో ఆ మాటల కొరకే ఎదురు చూసేది. ఇది జరుగుతూ ఉంది. ఒక రోజు రానే వచ్చింది. ఆ తమ్ముడు, చిన్న తమ్ముడు ఏం చేసినాడంటే చనిపోయినాడు. ఎట్లుంటది? బాధ ఉంటుందా ఉండదా? మన ఇంట్లో ఎవరైనా చనిపోతే బాధ ఉంటుందా ఉండదా? అన్న ఉంటుందా ఉండదా? బాధ ఉంటుంది. ఈ తమ్ముడిని వాళ్ళు చాలా ప్రేమించేవారు. తమ్ముని ఏం చేసేవారు? చాలా ప్రేమించేవారు. ఈ ప్రేమించబడేటువంటి తమ్ముడు చనిపోయినాడు. ఏం చేసినాడు? చనిపోయినాడు. ఆ ఇద్దరు అక్కలు ఏం చేసినారంటే తమ్ముని కొరకు బాగా చాలా ప్రేమించేవారు. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో కూడా ఎవరైనా మనం ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు చనిపోతే వాళ్ళను అంగలాడుచుకొని అంగలాడుస్తాం, వాళ్ళ గురించి ఏడుస్తాం కదా, బాగా తలుచుకొని తలుచుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తాం మనం. ఆడు గుర్తొచ్చినప్పుడు అల్లు ఏడుస్తాం, అవునా కదా? ఎందుకంటే చనిపోయిన వ్యక్తి మనకిష్టం, మనకిష్టం వచ్చిన వాడు చనిపోతే మనకు బాధ ఉంటుందా ఉండదా? ఈ చిన్న తమ్ముడు చనిపోయినందుకు వాళ్ళ అక్కలు మస్తు ఏడుస్తున్నారు, అయ్యో మా తమ్ముడు మంచోడు ఉండే, మంచిగా మనం మాట్లాడుతుండే, మాతో మంచిగా ఆడుకుంటుండే, మా తమ్ముడు చనిపోయాని ఏడుస్తా ఉన్నారు. ఈ సమాచారం యేసు ప్రభువు తెలియజేసింది, అయ్యా నువ్వు ప్రేమించి ఇసాకు ఏం ఇసాకు సారీ, నీ ప్రేమించి ఏం చేసినాడంటే లాజరు చనిపోయినాడు, దయచేసి మీరు రండి అన్నప్పుడు యేసు ప్రభు వచ్చేంతలోపే ఆయన చనిపోయినాడు. వచ్చేంతలోపే చనిపోయాడు, రోగి అయి ఉన్నాడు అనమాట. చనిపోక ముందు ఫస్ట్ చనిపోలేదు కానీ రోగి అయి ఉన్నాడు. అయితే యేసు ప్రభు వచ్చేంతలోపే ఈ లాజరు చనిపోయినాడు, సమాధి చేసేసినాడు. ఏం చేసినాడు? బొంద పెట్టి వచ్చినాడు, వెళ్ళిపోయాడు, వచ్చేసి. అయితే చనిపోయిన తర్వాత 4 రోజులకు వచ్చినాడు. యేసు ప్రభు ఎన్ని రోజులకు వచ్చినాడు? 4 రోజులకు వచ్చిన తర్వాత ఏడున్నాడు లాజరు అంటే ఆల్రెడీ చనిపోయిన ఆయన తొందర రమ్మంటే రాకపోతుంది మాట అంటుంది. ఏమంటుంది? తొందర రమ్మంటే రాకపోతుంది, తొందర వస్తే మా తమ్ముడు బతికేవాడు అని యేసు ప్రభు మీద నిందేస్తున్నారు. అయితే ఎడ సమాధి చేసినారంటే పలానా దగ్గర మేము బొంద పెట్టినాము అని అంటే ఆడి బండి అంటే ఆడి తీసుకోపోయినా. ఎవరు పోయినారు? అక్క చెల్లెలు ఇద్దరు, యేసు ప్రభు యేసు ప్రభుతో పాటు కొంతమంది శిష్యులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా సమాధికి పోయినారు. పోయిన తర్వాత ఆ సమాధికి పోయి ఏమంటున్నాడంటే, చూడు ఒక మాట అంటున్నాడు. ఆ మాట ఏం చూడండి, యోహాను సువార్త చదువుతారు మాట లాజరు ఎంత ఏ మాట
యేసు అంటే నీ సోదరుడు లేచునని 23వ వచనం.
చదువు
యేసు
44 వచనం. చనిపోయిన వాడు కాళ్ళు చేతులు 43. ఆయన ఎలా చెప్పు లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పగా చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చింది. చూడండి, ఆ సమాధి దగ్గరికి పోయి ఆ బొంద దగ్గరికి పోయి బొందలో ఉన్నటువంటి ఆ లాజరుతోని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాము? ఎవరితో మాట్లాడుతున్నాడు? చనిపోయిన వాడు మాట్లాడతాడా? ఇప్పుడు మన ఇంట్లో ఎవరైనా చనిపోతే బొంద పెడతాం, పెడతామా లేదా? ఆ బొంద దగ్గరికి పోయి బొందలో ఉన్నటువంటి వ్యక్తులు మనం మాట్లాడితే ఆయన మనతో మాట్లాడతాడా? ఎందుకు మాట్లాడాడు? ఎందుకు మాట్లాడు? చనిపోయినాడు కాబట్టి. ఎందుకు మాట్లాడు? చనిపోయాడు. బతుకున్నప్పుడే మాట్లాడతాడు, అవునా కదా? చనిపోయిన తర్వాత ఎవరు కూడా. కానీ యేసు ప్రభు ఆ బొంద దగ్గరికి పోయినాడు, ఆ సమాధి దగ్గరికి పోయినాడు. పోయిన తర్వాత సమాధిలో ఉన్నటువంటి లాజరుతో మాట్లాడుతున్నాడు. ఏమని? లాజరు బయటికి రా అన్నాడు.
ఎప్పుడైతే ఈ మాట విన్నాడో చనిపోయిన లాజరుకు జీవం వచ్చిందట. ఏమొచ్చిందట? జీవం వచ్చింది. ప్రాణం పోయింది. ఎప్పుడైతే దేవుడి మాట చెప్పగానే పోయిన ప్రాణం మరలా వచ్చి మరలా సమాధిలో నుండి బయటకు వచ్చినాడు. ఎవరు? ఇప్పుడు వాళ్ళ అక్క చెల్లెళ్ళకు సంతోషం ఉండదు, బాధ ఉంటుందా? చనిపోయిన వాడు బతికి సంతోషమా బాధనా? సంతోషం. ఎంత సంతోషపడుతున్నారు, ఎంత సంతోషం కదా. సో మన దేవుడు ఎట్లాంటి వాడంటే, చనిపోయిన వారిని కూడా బ్రతికించేదానికి సామర్థ్యము కలిగినటువంటి వాడు. ఇప్పుడు దేవుడు నమ్ముకున్న తర్వాత మరలా చాలా మంది చనిపోతారా? చనిపోరా? దేవుడు నమ్ముకున్న వాళ్ళు చనిపోతారు, దేవుని నమ్మని వాళ్ళు కూడా ఏం చేస్తారు? చనిపోతారు. అయితే జరిగే విషయం ఏంటంటే, యేసు ప్రభువు నమ్ముకొని ఎవరైతే చనిపోతారో మరలా వాళ్ళు లాజర్లాగా బయటకు చేస్తారు ఒక దినం. తెలుసా? యేసు ప్రభు రెండో రాకడ సమయంలో ఏం చేస్తారంట? చనిపోయిన వాళ్ళు తిరిగి సమాధులతోని బయటకు వస్తారు, మహిమా దేహాలు ధరించుకొని మధ్యాకాశంలోకి పోతారు. అర్థమవుతుందా? యేసు ప్రభు నమ్ముకోకుండా చనిపోతే నిత్య నరకానికి వెళ్తారు. ఇప్పుడు దేవుడు ఎందుకు వచ్చినాడంటే నరకం నుండి తప్పించేదానికి ఈ లోకంకి వచ్చినాడు. ఎందుకు వచ్చినాడమ్మా? నరకం నుండి తప్పించేదానికి వచ్చినాడు. చనిపోయిన లాజరును దేవుడు బతికించాడు. బతికించినా లేదా? అప్పుడు మనం కూడా ఏం చేసామంట? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి వచనంలో ఉంటది, మీరు పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు యేసు క్రీస్తు బ్రతికించినాడంట.
అపరాధముల చేత చచ్చిన వారే క్రీస్తు
మనం చనిపోయినాం. ఎట్లా? పాపముల చేతను అపరాధముల చేతను మనం చనిపోయిన వారు. అయితే చనిపోయినటువంటి నిన్ను నన్ను ఏం చేసినాడు దేవుడు? బ్రతికించినాడు. బ్రతికించినందుకు దేవుడు స్తుతించాలా వద్దా? స్తుతించాలా వద్దా? అర్థమైందా వాక్యం నాయన? ఇప్పుడు చనిపోయిన లాజరు బతికిందా లేదా? బతికించినందుకు దేవుడు ఏం చేయాలి? స్తుతించాలి. ప్రభువా, చనిపోయిన లాజరును బ్రతికించినాం కదా నాయన, మేము కూడా పాపం చేత అపరాధం చేత మేము కూడా చచ్చిపోయినాం. అయితే నువ్వు కూడా మమ్మల్ని ఏం చేసినావు?
బ్రతికించి
బతికించినావు నాయన. ఎంతో మంది మా ఊళ్ళో చచ్చిపోతున్నారు నాయన, ఎంతో మందికి అనారోగ్యాలు వచ్చినాయి నాయన. అయితే మమ్మల్ని ఆరోగ్యంతో ఉంచినావు, మమ్మల్ని బ్రతికించినావు నాయన, నీకు వందనాలు అని ఏం చేయాలి? దేవుని ఆరాధన చేయాలి. ప్రార్థన కాదు. ఈరోజు ఏం చేయాలి? దేవుని ఆరాధన చేయాలి.
ఆరాధన.
ప్రార్థన అంటే ఏంటంటే అది ప్రభా, అది ప్రభా, ఆరోగ్యం, ఈ కష్టాలు బాధలు ఉన్నాయి, వీటన్నిటిని విడిపించని మనం ప్రార్థన చేస్తాం. ఆదివారం రోజు ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి.